Man of masses N T R పేరు కూడా ఈ వారం వివాదంలోకి రావడానికి కారణం తన ఫ్యానే. కష్టాల్లో ఉన్నాడని సాయం చేస్తే కరెన్సీ తక్కువైందన్న కమెంట్తో ఎన్టీఆర్నే ఇరికించేశారు. కట్ చేస్తే వాళ్ళ బ్లాక్మెయిలే సక్సెస్ అయిందన్న కమెంట్లు పెరిగాయి. ఇలాంటి టైంలో చాలా సింపుల్గా రెండు రూమర్లకు బ్రేక్లేశాడు man of masses N T R. Koratala Siva ఇచ్చిన అప్డేట్తో పాటు ఎన్టీఆర్ కూడా అప్డేట్ రెడీ చేసినట్టున్నాడు. దానివల్లే మ్యాన్ ఆఫ్ మాసెస్ తాలూకా రెండు విషయాల్లో రూమర్లు ఆగిపోయాయి. సింపుల్గా ఒక వివాదం, ఒక నెగిటివ్ ప్రచారం, మొత్తంగా రెండింటికి ఎండ్ కార్డు పడింది. అయితే ఈ రెండింటిలో ఒకటి మాత్రం ఫ్యాన్స్ని పండగ చేసుకునేలా చేస్తుంది. ఏంటది? Have a look.
Devara two movie ఉంటుందా ఉండదా? ఇలాంటి డౌట్లకు మొన్నే కొరటాల శివ క్లారిటీ ఇచ్చాడు. దేవర స్క్రిప్ట్ పనులు మొదలుపెట్టినట్టుగా స్టేట్మెంట్తో ఫ్యాన్స్కు ఊపు తెచ్చాడు. కట్ చేస్తే ఇప్పుడు దేవర టూ మూవీ షూటింగ్ షురూ చేసేందుకు ముహూర్తం కూడా ఫిక్స్ అయింది. ఎంటైర్ టీమ్ని కొరటాల శివ అలర్ట్ చేస్తూ షెడ్యూల్ కూడా ప్లాన్ చేశాడు. దేవర టూ ఇప్పట్లో మొదలవుతుందో లేదో అనే డౌట్లకు గేట్స్ క్లోజ్ చేసేశాడు. అయితే ఈ విషయం కంటే తన ఫ్యాన్కి సాయం చేసే విషయంలోనే వివాదంలో చిక్కుకున్నాడు ఎన్టీఆర్. క్యాన్సర్తో బాధపడుతోన్న పేషెంట్ కౌశిక్కి సాయం చేశాడు తారక్. ఫోన్ చేశాడు, భరోసా ఇచ్చాడు. తన ఫ్యాన్స్ రెండున్నర లక్షలు కట్టారు అన్నారు. కానీ ఎన్టీఆర్ఏ ఇంకా ఏ డబ్బు పంపలేదన్నారు. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ బ్యాచ్ కూడా ఆ పేషెంట్ ఫ్యామిలీ చేసిన తప్పుల్ని, డబ్బుల లెక్కల్ని వివరిస్తూ వీడియోలు పెట్టింది. అభిమాని పేరుతో ఆ ఫ్యామిలీ ఎన్టీఆర్ని బ్లాక్మెయిల్ చేస్తున్నట్లుగా కామెంట్ల కౌంటర్లు కూడా నడిచాయి. అయితే ఇదంతా ఎందుకన్నాడో, లేదంటే ఈ వివాదాన్ని క్లోజ్ చేయాలనుకున్నాడో లేదో, మొత్తానికి ఎన్టీఆర్ఏ పన్నెండు లక్షలు పే చేయించి కౌశిక్ ఫ్యామిలీకి సాయం చేశాడన్నారు. కానీ రియాలిటీ మరోలా ఉంది. అదేంటంటే కౌశిక్కి ఎన్టీఆర్ ఫ్యాన్స్ సాయం చేసిన తర్వాత ఎన్టీఆర్ పన్నెండు లక్షలు సాయం పంపిస్తే అది వాళ్లను చేరేలోపే కౌశిక్ తల్లి తొందరపడి స్టేట్మెంట్ ఇచ్చిందట. దీంతో ఇలా కూడా అభిమాని కోసం సాయం చేయబోతే ఎన్టీఆర్ అనవసరంగా బ్లేమ్ అయ్యాడనే కామెంట్లే పెరిగాయి. ఏదేమైనా ఈ చాప్టర్ క్లోజ్ అయింది. ఇక దేవర టూ విషయానికొస్తే ఇది రెండు వేల ఇరవై ఆరులో మొదలవుతుందని, ఈలోపు వార్ టూ డ్రాగన్ని ఎన్టీఆర్ కంప్లీట్ చేసి నెల్సన్ దిలీప్తో సినిమా చేస్తాడు అన్నారు. Nelson Jailer two movie two thousand twenty five ఎండ్లోగా పూర్తవుతుంది కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎండ్లోనే దేవర టూకి ఛాన్స్ ఉంది. ఆలోగా నాగవంశీ ప్రొడక్షన్లో నెల్సన్ దిలీప్తో తారక్ మూవీ ఉంటుందని, రీసెంట్గా స్టోరీ నెరేషన్ కూడా అయిందని ప్రచారం జరిగింది. అయితే సంక్రాంతికి దేవర టూని లాంచ్ చేసి మార్చి నుంచి దేవర టూ షూటింగ్ని షురూ చేస్తాట కొరటాల శివ. మారుతి ఎలా అయితే ది రాజాసాబ్ని నిదానంగా తీస్తూ పోయాడో అలా దేవర టూని ఎన్టీఆర్తో పార్ట్లు పార్ట్లుగా ప్లాన్ చేశాట కొరటాల. అందుకే నెలకు పది రోజుల పాటు డేట్లు సాధించుకున్నాడని తెలుస్తోంది. కాకపోతే లుక్ సినిమా సినిమాకు మారాలి కాబట్టి ప్యారలల్గా డ్రాగన్, దేవర టూ, నెల్సన్ దిలీప్ సినిమాలు ఎలా సాధ్యమో మాత్రం ఇంకా తేలలేదు.